కానీ కమిట్మెంట్ ఏ లెవెల్లో ఉందంటే మీరు చూస్తే టూ సెకండ్స్లో నేను తీసు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాకు ఒక యూనో యూట్యూబ్ జర్నీ అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నాకు వేరే పాస్ట్ నాకు ఉంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కానీ కొత్త జర్నీ స్టార్ట్ చేశాను ఎందుకంటే దీంట్లో మనం ఎవరు మోసం చేయనవసరం అబద్ధం చెప్పనవసరం లేదు నిజాయితీగా ఉంటే చాలు ఓకే అని చెప్పి స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో నేను అసలు ఫేస్ ఆఫ్ ద ఛానల్లో రావాలనుకోవాలి తెరనుకు ఉండే నేను ఉండాలి తెర మీద తను ఉండాలి హరితగారు అని చెప్పి తను పంపించినప్పుడు కొంచెం తను హెజిటేట్ చేస్తుంటే లేదు లేదు నేను తనకు ఆ పుష్ అటు వాళ్ళు బూస్ట్ అని చెప్పి జనాన్ని ఫేస్ చేయడం ఇష్టం లేదు ఫస్ట్ నాకు నాకు వెరీ లో ఇన్ మై కాన్ఫిడెన్స్ నాకు గ్లామర్ లుక్స్ పాడైపోయిన నాకు తెలుసు రెండు ప్రజల నుంచి దూరంగా ఉన్న కొన్ని కంప్లైంట్స్ అనేది నా మనస్తత్వం మీరు వెరీ సూన్ మీకు తెలుస్తుంది కూడా అసలు నేను ఏంటి నా పర్సనాలిటీ ఏంటి అనేది కొంచెం యూనో పేట్రియోట్ భావాలు ఉండటం చిన్న చిన్న తప్పులు కూడా సహించలేను సమాజంలో జరిగే నేను కూడా చూసి సహించలేని మనస్తత్వం ఉన్నప్పుడు అలా పెరుగుంటు వచ్చా వచ్చినప్పుడు ఇక జనం మీద నాకు ఉన్న కంప్లైంట్ నేను అదే ప్రజలు ప్రేమిస్తా అదే ప్రజల మీద నాకు కంప్లైంట్ కూడా ఉంటుంది విధంగా చిన్న చిన్న విషయాలు సో దాంతో నేను జనాన్ని ఫేస్ చేయకూడదు అట్ ద సేమ్ టైం నా ఫేస్ చూపించుకోవదని ఉద్దేశంతో ఎలా రావాలి దానికి నేను బ్యాక్ బోన్ ఉండాలనే ఉద్దేశంతో ఎలా రావాలి ఛానల్కి అనుకున్నప్పుడు క్రియేటివ్ మైండ్ అనుకోండి ఏదైనా సరే ఒక కాన్సెప్ట్గా మాస్క్ క్రియేట్ చేసుకుని వచ్చాను మీరు నా పాత యూనో ఛానల్లో మీరు వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది అది వెరీ జీఆర్ అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్ అలా వచ్చిన వాడిని నేను తర్వాత షోలో నాకు ఇలా అవకాశం ఉందని తెలిసినప్పుడు షోకి నేను ఇదే మాస్క్ తో నేను ఫస్ట్ యూనో వీడియో బయట ఇవ్వడం జరిగింది వాళ్ళకి నచ్చింది అది దాన్ని క్రియేటివ్గా ఫీల్ అయ్యారు నా వాయిస్ కానీ నా కాన్ఫిడెన్స్ కానీ నా మాట్లాడే విధానం నచ్చింది నేను సార్ ఫర్దర్ రౌండ్స్ క్వాలిఫై అవుతూ వచ్చాను వాళ్ళు కూడా అదే కాన్సెప్ట్ ని క్యారీ చేసి వచ్చారు సో మాస్క్ అని పేరు అలా పట్టడం జరిగింది అంతే నేను రెండే పేరు హృదయమాను హరిత హరీష్ ప్లీజ్ సో అదే చెప్తున్నాను కదా మాస్క్ మ్యాన్గా మీకు పరిచయం అవ్వడం జరిగింది ఆ మాస్క్ నా ఫేస్ వర్క్ వేస్తారు తర్వాత మాస్క్ తీసే మీరందరూ చూసారు అది బిగ్గెస్ ఛాలెంజ్ అగ్నిపరీక్షలో మాస్క్ తీయడం నా బిగ్గెస్ ఛాలెంజ్ జనాన్ని ఫేస్ చేయడం అంత కెమెరా వచ్చినాయి జనం నుంచి దూరంగా ఉన్నాను కదా దాని తర్వాత అయిపోయింది అక్కడ మాస్క్ కాన్సెప్ట్ బట్ మాస్క్ మ్యాన్ అనేది ఆటోమేటిక్గా ఏంటంటే ఆ షో ఫార్మాట్ ప్రకారం ఆ కాన్సెప్ట్ రన్ అవుతుంది సో లక్కీగా అదే పేరు కొత్త పేరు నాకు నామకరణం జరిగింది షోలోకి వెళ్ళి నిలబెట్టుకోవడం అంటే షోలోకి వెళ్ళిన తర్వాత నాకు ఎవరు మాస్క్ వేసుకుని ఉన్నారు ఎవరు సేఫ్ ఆడుతున్నారు ఎవరు ఫేక్ ఆడుతున్నారు అనేది నాకు ఒక క్లియర్ పిక్చర్ ఉంటుంది క్లారిటీ అంటే సి కొంతమందికి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి ఓకే నాకు ఆ సైకాలజీ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ ఉందో కాబట్టి కొన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఓకే వీళ్ళు ఇలా ఉంటున్నారు వీళ్ళు ఇలా ఉంటున్నారు ఏమో మరి అది నా వరమా లేకపోతే నాకు శాబమో తెలియదు కానీ నాకు కొన్ని విషయాలు కొంతమంది గ్రహించలేని చర్కీన్గా అబ్జర్వ్ చేస్తే నాకు కనపడ్డాయి సో మాస్క్ వేసుకుని ఎవరు ఉన్నారనేది నాకు క్లారిటీ ఉంది అది వన్ బై మీరు మీరు క్వశ్చన్స్ అడితే నేను ఆన్సర్స్ చెప్తాను ఓకే నేనైతే మాస్క్ ఫేస్ కేస్తే క్లారిటీ నేను నాకు క్యారెక్టర్కి వేసుకోవాలి అది మీరు చూసే ఉన్నారు నేను అప్పటికి ఇప్పటికి అదే మాటకి స్ట్రిక్ ఉన్నాయి ఏంటంటే వ్యక్తిగతంగా ఆ సినిమాలు చెప్పిన నాలుగు వందల ఏళ్ళ నుంచి నాకు ఆయన బద్దశత్రుత్వం ఏం లేదు ఫస్ట్ టైం వెళ్ళాము అక్కడికి సో వాళ్ళు డెఫినెట్గా సెలబ్రిటీస్ ఆ కేటగిరీలో వచ్చారు మేము కామనర్స్ కేటగిరీలో వచ్చాం బట్ స్లోలీ మేము కూడా సెలబ్రిటీస్లా అగ్ని పరీక్షలో మీరు నన్ను చూసారు మమ్మల్ని చూసారు కదా పది రోజుల్లో పదకొండు రోజుల్లో సెలబ్రిటీస్ లా ఫీల్ అవుతాను నేను సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అని క్లియర్ డెఫినేషన్ నాకైతే ఉంది అన్నిటికన్నా మించి అందరం కంటెస్టెంట్ షోలోకి వెళ్ళినాక సో నేనైతే భజన భజనపాడును చెంచగిరి చేయను మీరు కష్టపడ్డారు లైఫ్లో అచీవ్ అయ్యారు సో బర్నిగర్ కానీ మిగతా వాళ్ళందరూ ఆ స్థాయికి వచ్చారు ఆ కేటగిరీలో వచ్చారు మేము కష్టపడ్డాము షోలో వచ్చాము అందరం ఒకటే ప్లాట్ఫామ్లోనో ఒకటే కేటగిరీలో ఉన్నాం సింపుల్ నేను బర్నీ గారు చూసినప్పుడు ఏమై అనిపించిందంటే నాకు నేను నోటీస్ చేసింది ఏంటంటే గుడ్డు కన్నా ముందు కూడా నేను కొన్ని విషయాలు పద నేను ఈ పదజాలాలు ఏదైతే ఉంటాయో మాటలు మా యూనో మాంత్రికుల్లో మాట్లాడి నాకు అర్థమైపోతాయి భాషలో భావం కూడా అంతరాధాలు కూడా అర్థం చేసుకోగల ఏంటంటే మా ఊళ్ళో మీరు సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అనే వర్డ్ మాట్లాడినప్పుడు అది ఏంటంటే ఓనర్స్ అనే టెనెంట్స్ ముందు మాట్లాడినప్పుడు వర్నీ గారు ఏమనే ఆయన కామనర్ అని రిప్రజెంట్ చేసుకోలేరు ఎలా తీసుకురావాలంటే మీరు దొంగ నేను పోలీస్ అన్నప్పుడు అరే నేను దొంగ అని చెప్పుకోలేనప్పుడు మీరు కూడా పోలీస్ అండి లేదా మీరు దొంగ అని చెప్పి ఒకటే కేటగిరీలో స్థాయికి తీసుకొచ్చేస్తే తటస్థంగా ఉంటుంది ఓటింగ్ అనేది నడుస్తుంది కదా బయట నుంచి సో ఈ మాటల ట్రిక్స్ ప్లే చేయడం మొదల పెట్టారు ఏంటంటే మీరు కా కామనర్ ఏం కాదు మీరు సెలబ్రిటీయే అరే మీకు ఇరవై సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మీకుంటే ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ డిఫరెంట్ కూడదు ఆవియస్గా ఇప్పుడు నీకు చాలా క్లియర్ ఎగ్జాంపుల్ చెప్తా ఫేస్ ఆఫ్ ద ఛానల్ హరిత అన్నప్పుడు హరిత హరీష్గా నన్ను మాస్తో చూశారు ఓటింగ్ పెడితే నాలుగు వేల మంది ఏదైతే సబ్స్క్రైబర్స్ యూట్యూబ్లో ఉన్నారు ఆ టైంలో ఇప్పుడు ఆరు వేలు చిల్లరు ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో ఫార్టీ సెవెన్ ఫాలోవర్స్ ఉండేవారు ఇప్పుడు పన్నెండు వేలు అయ్యారు గారికి ఆబ్వియస్గా డెఫినెట్గా పది ఓట్లు వస్తే నాకు ఒక ఓటు వస్తుంది కదా షీజ్ ఏ సెలబ్రిటీ అంటే సైజ్ మ్యాటర్స్ కదా చిన్న సైజ్ సెలబ్రిటీ తాను నేను కామనర్ని ఆ డి ఆ డిఫరెన్స్ డిస్టింగ్విషన్ అనేది మనకు తెలుసు అంత క్లియర్గా ఎవిడెంట్ కనపడుతుంది బట్ ఆయన స్మార్ట్ ప్లే ఎలా ఉంటుంది అంటే మార్టల్ ట్రేక్ టెక్నిక్స్ మీరు కూడా సెలబ్రిటీ ఓకే స్మార్ట్గా అందరూ ఒకటే ఆయన చెప్పాలని ట్రై చేస్తున్నారు ఫైన్ కానీ మీకు ఓటింగ్ ప్యాటర్న్ మీకు అర్థమైపోతుంది ఏం జరుగుతుంది అనేది ఇది ఫస్ట్ సెకండ్ పాయింట్ ఎగ్గు దొంగతనం జరిగినప్పుడు మాకు ఒక ఫార్మేట్ ఇచ్చారు ఆ ఫార్మేట్లో ఏం చెప్పారంటే మీరు ఓనర్స్ మీరు జనర్స్ ఈ పనులు చేయించుకోవచ్చు దొంగ దొంగతనం జరిగినప్పుడు నేను మీరు చూసుకుంటే నేను అంత పెద్ద సీరియస్ అవ్వాల అరే ఎగ్గు కోసం దొంగతనాలు జరుగుతున్నాయి నేను అసలు నిజంగా షోకి వెళ్ళక ముందే అనుకున్నా నా ఫ్రూట్స్ కానీ ఎగ్స్ కానీ చీప్గా ఎక్కడ దాచుకోను అక్కడే ఓపెన్గా పెడతా ఆకలేస్తే తింటారు లేదా చీప్గా బిహేవ్ చేస్తే దొంగతనం చేస్తారు ఫైన్ అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని వదిలేస్తాను అనుకున్నా నేను నిజంగా ఈ గుడ్డు దాచుకోవాలి ఎప్పుడేం చేయాలి అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను చాలా నిబద్ధతో ఉండే మనిషిని హండ్రెడ్ కేజెస్ ఉన్నవాడిని కానీ వాళ్ళ కోసం ఎయిటీ వన్ కేజెస్ ఉన్నాయి నేను నేను వచ్చి రాగానే నేను చెక్ చేసుకున్నాను బికాస్ నాకు కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి ఫిజికల్ ఛాలెంజెస్ దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలి లేదంటే వాట్ వాటి జర్నీ రా ఏం ట్రాన్సిషన్ రా ఏం ట్రాన్స్ఫర్మేషన్ ఇలా వచ్చారు లౌడ్గా ఉన్నాడు లేకపోతే లావుగా ఉన్నాడు లవ్డ్ ఎల్వోవీఈడి లౌడ్గా అయ్యాడని అనిపించుకోవాలి అది నా ట్రూ పర్సనాలిటీ చూపించాలనుకున్న ఆ కమిట్మెంట్తో వన్ మీల్ చేయాలనుకున్న ఓ మ్యాడ్ డైట్ ఐఎమ్ మ్యాట్ ఐ డిడ్ ఓ మ్యాట్ డైట్ అంతే సింపుల్ సో ఈ ప్రాసెస్లో గుడ్డు పోయినప్పుడు గుడ్డు పోయిందని అందరూ ఇస్తున్నాం మనిషి కానీ మిగతా వాళ్ళు షీజ చాలా ఓవర్ రియాక్ట్ అయినప్పుడు నేను రియాక్ట్ అవ్వాలి మీరు అబ్జర్వ్ చేస్తుంటే నేను అరే ఎక్కడ పోయిందా అది ఇది సరదాగా ఫన్ తీసుకుంటున్నా తర్వాత అది చాలా ఎస్కలేట్ అయి పాపం ట్రస్టీ గారు కలెంట్ నీళ్ళు పెట్టుకుంటాం మ్యాటర్ చాలా సీరియస్ నోట్లో వెళ్ళిపోయింది వెళ్ళిపోయినప్పుడు నిజంగా పెద్ద మనిషి అన్నప్పుడు వయసు పై మీద పట్టడం కాదు పెద్ద తరహాగా పెద్ద రకంగా ఉండాలి కండుపాయ వేసుకుంటేనో ఈ చేస్తే కాదు ఆ ప్లేస్లో నేను ఉంటే ఒకటే చెప్పేవాడిని లేదండి అంత సీరియస్ అవ్వకండి సంజన గారు తీసుకున్నారు మాకు తెలుసు ప్లీజ్ దీ మ్యాటర్ ఎస్కలేట్ చేయకండి కావాలంటే రేపొద్దున మేము ఓనర్స్ అయినప్పుడు ఒక గుడ్ ఇచ్చేస్తాం పాపం లేదంటే ఆ ఫైవ్ మంత్స్ బేబీ ఉంది కాబట్టి ఆకలే సీన్ ఉంటుంది దాన్ని పెద్ద దీన్ని ఇష్యూ చేయకని చెప్పాలి ఇది పెద్ద తరహా పెద్ద రకం స్ట్రైట్ ఫార్వర్డ్ జెన్యున్ ఉంటే ముసుకేం లేకపోతే ఆయనది ఏం చెప్పకుండా ఇష్యూ చాలా పెద్దది అయిపోయింది సంజన గారు బాత్రూమ్ దగ్గరికి వెళ్ళారు అంత ముందు కూడా ఒక విషయంలో సంజన గారు నా మాటలకు విని ఫ్లోరాతో జరిగిన ఇన్సిడెంట్ బాష్ బాత్రూంలో జరిగిన దానికి కొన్నిసార్లు ఏంటంటే మనం ప్రతి చోట అంటా సార్ సరే సామాధానభ దండోపాయలు వాడాలి కాబట్టి సౌమర్తంగా సంజన గారిని హ్యాండిల్ చేస్తే ఆమె ఒప్పుకుంది కామ్ డౌన్ అయిపోయింది అప్పుడు పదమూడు పద్నాలుగు మంది ఒకళ్ళ మీద వెళ్ళిపోతే అది రాంగ్ వెళ్తుంది కదా ఒక లేడీని సర్కిల్ అప్ చేశారని సాఫ్ట్గా కొన్ని చోట్ల అంటే గొడ్డలు వాడాలి కొన్ని చోట్ల గోడతో కొట్టేయాలి గోడతో తీస్తానని అయిపోయింది అదే టెక్నిక్ సంజనా గారి దగ్గర సంజన గారు సి ఎమోషనల్గా కూడా మనం ఆన్సర్స్ తెచ్చుకోవచ్చు ఎవరికి ఆన్సర్ చెప్పట్లేదు సంజన గారు అది నా ఎగ్ నిజంగానే టూ ఎగ్స్ ఉడకపెట్టడం జరిగింది దాంట్లో ఒక ఎగ్ మొత్తం నాలుగు గుడ్లు నా గుడ్డు మీరు తింటే తిన్నారు ఫోన్లో నేను ఆ పూట పస్తుంటానని చెప్పి నేను ఎమోషనల్గా ఒక వర్డ్ ప్లే ప్లే చేస్తే ఆమె నవ్వినప్పుడు కొన్నిసార్లు మౌనం అర్థం కర్రం ఆ నవ్వు నాకు అర్థమైపోయింది దాన్ని సిరీస్ తీసుకోవాలి కానీ బర్ తర్వాత ఆమె నుంచి వచ్చి హరీష్ గారు గుడ్డ తిన్నాను ఆయన ప్రాబ్లం లేదు అన్నప్పుడు బర్నీ గారు ఏం చేయాలి ఓకే ఒప్పేస్తున్నారు కదా మేము చూసాము తెలుసని చెప్పకుండా హరీష్ గారు మీకు తెలిసినప్పుడు ఎందుకు మాట్లాడదని మాటలు గారిని స్మార్ట్ పీపుల్ అందరూ నేను ఎప్రిషియేట్ చేస్తాను ఓవర్ స్పాట్ అని తెలివితేటలు ఓకే చావు తెలియదు తాటని నా ఇక్కడ వర్కౌట్ కాదు అతను ఈ తెలివితాటలు చూపించు ఆటోమేటిక్గా నేను చూసారా మీరు ఏమున్నారంటే రేలంగ మావే కనబడుతున్నారు రేలంగమావే అనుకున్న సెకండ్ మావ కనబడుతున్నారు నాకు అక్కడ ఆ ఒక్కటే కాదు ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను మీరు వచ్చే కాంటాక్ట్స్ దాన్ని ఆయన ఏమో మాటలు గారే ట్రిక్ అదే టైంలో టీ అనే ఒకటి ఒక చిన్నది విషయం జరిగింది మనిషి యూనో రాముకి టీ అనే కాన్ఫ్యూజ్ జరిగితే టీని గుడ్డిని కలిపేస్తున్నారు మాటలు కన్ఫ్యూజ్ చేస్తున్నారు నాకు చాలా క్లారిటీ ఉంది బర్్రీ గారు టీ కాన్సెప్ట్ కాదు ఇది టీ ఇష్యూ కాదు అది క్లియర్ అయిపోయింది లెట్స్ ఫర్గెట్ అబౌట్ దట్ గుడ్డు గురించి మాట్లాడుతున్నారు ఒక పక్కన షస్తి కళిపెట్టుకున్నారు అందరూ పెద్ద పెద్ద గో గోల గొడవ కానీ మీరు దాన్ని ఎందుకు క్లబ్ చేస్తున్నారు అన్నప్పుడు తర్వాత నేను అప్పుడు మీరు మీరు చూస్తుంటారు స్మార్ట్ ఓవర్ స్మార్ట్స్ చూపించద్దని ఫేస్ టు ఫేస్ వెళ్ళాం ఆయనకి ఎట్టి కరుస్తే మన డిస్బోజి కూడా ఎట్టిగా ఉంటాయి కదా నేను అప్పుడు కూడా అన్న ఇఫ్ యూ షౌట్ ఐ విల్ రోవర్ వాయిస్ రైస్ చేయండి నాయిస్ రైస్ చేయొద్దు సింపుల్ అన్న ఆయన మాటలతో బొంకుదామని ట్రై చేశారు అది నా దగ్గర వర్కౌట్ కాదు కదా నేను కూడా ఆ ఎదురుగుండ సెలబ్రిటీ ఉన్నారా దేవుడు ఉన్నారా ఎవరు ఉన్నారు కూడా కేర్ చేయను నేను తీసుకున్నాను అయిపోయింది ఇక్కడ కాదు ఇంకో విషయం కూడా మీరు బర్నీ టార్గెట్ చేస్తారా ఇంకో రెండు పాయింట్స్ చెప్పేస్తాను అయిపోతుంది మీకు కుకింగ్ టీం వాళ్ళిద్దరు ఉన్నప్పుడు హౌస్ క్లీనింగ్ టీమ్లో మీరు నేనున్నాను ఇమానుయువల్ నా కింద వర్క్ చేస్తున్నారు పాపని చెప్పింది చెప్పినట్టు చాలా చక్కగా ఎఫిషియంట్గా వర్క్ చేశారు ఆ మనిషి వర్క్ చేస్తున్నప్పుడు కుకింగ్ టేబుల్ టాప్ మీరు చూస్తే నేను నేను డ్యూటీ తీసుకున్నాక రోజు నైట్ క్లీన్ చేసేవాడిని టేబుల్ మీద ఉంటే ఒక క్లాత్ మీద ప్లేట్ మీద తీసుకుని పాడేసేవాడిని బర్నీ గారు ఏం చేశారంటే నేను స్వతహాగా నా కలరా చూశాను క్లాత్తో ఇలా కిందకి లాగేయడం మొత్తం ఇప్పుడు ఏమవుతుంది అండి ఇమాన్యుల్ ఫ్రెండ్ కదా ఇమానుయుల్ బ్రో ఇప్పుడు ఆ మరిచి రోజు పొద్దున్న ఇమాన్యుల్ పాప మా పర్సనల్ డేసుకొని చేయడం చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు నేను అబ్జర్వ్ చేస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది కానీ షో ఫార్మేట్ గౌరవించి నేను ఏ కింద ఉన్నా కూడా తీసేవాడిని అలాంటిది మరి ఇదే బర్నీ గారికి చిన్న కామన్ సెన్స్ కదా టేబుల్ టాప్ క్లీన్ చేయాలన్నప్పుడు ఏం చేయాలి ఇలా తీయాలి కదా చక్కగా ఎవరు చూడలేదు అని చెప్పి క్లాత్ అటు కింద ఎటు కింద పడేసినప్పుడు ఇమానువల్ కష్టం వద్దా అంటే ఏంటి స్మార్ట్ వర్క్ టేబుల్ టాప్ మీద ఉంటే కిచెన్ కుకింగ్ వాళ్ళకి వస్తుంది కింద పడేస్తే హౌస్ క్లీనింగ్లోకి వెళ్ళిపోతుంది కదా ఇది ఓవర్ స్మార్ట్నెస్ కదా ఇది ఎవరు చూడట్లేదా నేను చూసా నెక్స్ట్ తర్వాత నా దగ్గరకు ఒక ఒక టైంలో మన మనిషి వచ్చి సార్ ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలంట అది ఎవరి డ్యూటీ అని చెప్పి అని నేను వెంటనే లోపలికి వెళ్ళాను నేను